కార్యక్రమం చేయండి. అన్నమాచార్య కీర్తనలు చేసినా కూడా ఫస్ట్ 100 మందితోటి మేము ఇక్కడే ప్రారంభం చేసాం. తర్వాత సహస్ర కలశాలు దర్శన ఇవన్నీ అన్ని చోట్ల జరగటం జరిగింది. కానీ ఏది జరిగినా తొలి ఫస్ట్ది మా మందిరంలోనే జరుగుతూ ఉంటుంది. గురువు గురించి లేకుండా నువ్వు ఇప్పుడు ఒక బిడ్డకి జన్మనిస్తావని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా పరాశర మహర్షికి సత్యవతికి జన్మించిన కుమారుడే ఈ వేదవ్యాసుడు. ఈయనకే ఇంకో పేరు బాదనారాయణ. ఈయన ఈ వేదవ్యాసుడు వెంటనే జన్మించిన వెంటనే నియమిత గురువులు అని ముగ్గురు గురువులు ఉంటారంట. చేతిలో డప్పు, చెవిలో మంత్రం చెప్పే గురువులు కూడా చాలా మంది ఉంటారు. కాకపోతే స్వామి చెప్పింది మనకు ఆది గురువు ఎట్లాగో పరమశివుడు మనకు ఆది గురువు సత్యసాయి బాబా. ఈ కలియుగంలో ఆయన చెప్పిన విధంగానే మనం నడుచుకొని ఆయన చెప్పిన విధంగానే మనం ప్రవర్తిస్తే బాగుంటుంది. ఇంకా వేదవ్యాసుడి గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఆయన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ వేద ఆయన.
శ్రీ మహాసరస్వతి దేవ్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ గణపతి ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వం ప్రచోదయాత్. ఓం వాగీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వం ప్రచోదయాత్. శాంతి శాంతి.
ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహత్యేనం శౌరి కథమపి సాం వంశాత్ మురరిపువరాహస్య భవతి. వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణः త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభిజయా బలత్రాణాం తవ నిచరణామేవ నిపుణౌ. హరిస్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీ పురాణాని భూత్వా పురరిపుమతి శోభమనయతు. ధనుఃపుష్పం మౌలి మధుకరమయీ పంచవిశిఖా వసంతస్సామంతో మలయమరుదాయో ధనరథः తథాపేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాతే లబ్ధ్వా జగదిదమనంగో నిజయతే. కనకాంచీరామా కరికలభకుంభస్తననదా పరిక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదనా ధనుర్బాణాం పాదం కృమిమపి దదానా కరతలైః పురస్తాదాసాం పురమతితు రామో పురుషా సురభికృతధారావుతిజతైః శరీరం త్వం శంభో శశిమిహరవక్షోరుగయుగం విశదం వ్యోమజనకం శివం సేవే దేవీమపి శివ मानव्यवसितां ययोः कान्त्यायान्त्या शशिकिरणसारूप्यसरणे विदूतान्तर्ध्वान्ता विलसति चकोरीव जगति हंसद्वन्द्वं किमपि महता मानसचरम् यदा लापादष्टादशगुरितविद्या परिणतिः यदा दत्ते दोषाद्गुणमखिलमध्यः पयः तव स्वाधिष्ठाने उत वहमधिष्ठाय निरतम् तमीडे संवर्तं जननि महतीं तां च समयाम् यदा लोके लोकान्तहति महति क्रोधकलिते दयाद्राया दृष्टिः शिशिरमुदसारं रचयति कटित्वं त्वं शक्यातिमिरपरिपन्थि स्फुरणया स्फुरन्नानारत्नाभरणपरिगन्धेन्द्रधनुषम् तव श्यामं मेघं कमपि मणिपूरैकशरणम् निषेदन्ते हैमं हिमगिरिसुते कीर्तयति यः समीरं किमपि निबध्नाति दिशनाम् तुनोतु ध्वान्तं नस्तुलितदलिते नीलवनम् घनस्निग्धष्टं चिकुरनिकुरुं तव शिवे। यदीयं सौरभ्यं सहजमुपलब्धं सुमनसो दशनरुचि किञ्जल्करुचिरे सुगन्धो माद्यन्ते स्मरदहन चक्षुर्मधुलिनः भुवन भयमङ्गव्यसनिनी त्वदीये नेत्राभ्यां मधुकररुचिभ्यां मृदुलमुनम् धनुर्मन्ये सव्ये तरकरगुहीतं रतिपते प्रकोष्ठे मुष्टौ सा स्थगयति निगूढान्तरमुने। आसूते सव्यं तव नयनमप्यात्मकतया यया मां पावन्ते सृजति रजनीनायकतया द्वितीया ते दृष्टिर्दलदलितये माभुजरुचि अवन्ती दृष्टिस्ते बहुनगर विस्तार विजया ध्रुवं तन्नामा व्यवहरण योग्या विजयते अञ्जनतया विभाति त्वन्नेत्रा त्रितयमिदमीशानदयिते पुनः सृष्टं देवान् सुखिन हरिरुद्रानुपरतान् रजः सत्त्वं विप्रमग्निगुणानां त्रयमिव।
ఉంటారు. ఈరోజు
विशो भूत्वा गोत्रास्खलनमथ वैलक्षणमिदं ललाटे भर्तारं चरणकमले ताडयति ते किरातोरित्वानैः निमिषमीशानरिपुणा इमानि गन्तव्यं हिमनी निवासैकचतुरौ निशायां निद्राणं निशिचरमभागे च विसरौ परं लक्ष्मीपात्रं।
రామేశ్వరం వేశారు. అయిపోయిందా? అయిపోతే శ్రీలక్ష్మి సాయిరాం, దయచేసి అందరూ ఆశీర్లు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు చాలా అమ్మ కొద్దిగా వెనక్కి వెళ్ళండి అమ్మ, కొద్దిగా వెనక్కి వెళ్ళండి అమ్మ, కొద్దిగా వెనక్కి. సాయిరాం, అందరూ కూడా దయచేసి ప్రశాంతంగా ఉంటే మనం తదుపరి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. దయచేసి మహిళలు కొద్దిగా వెనక్కి వెళ్ళాలి. మహిళలు గురూజీ వస్తారు. సాయిరాం, ఈరోజు మహాపర్వదినం. మీ అందరికి కూడా ఇందాకే తెలియజేశాం. ఇది దత్తాత్రేయ పరంపరగా మనం Guru purnima చేసుకుంటాం. దత్తాత్రేయ స్వామి నుండి ఈ కలియుగంలో శ్రీపాద వల్లభుల నుండి మనం జరుపుకుంటాం. ఇందాక పేర్లని చెప్పాం, మనం చెప్పడానికి టైం చాలదు. మన అదృష్టం కొద్దీ ఈరోజు కాపుతెంబూరు నుంచి దత్తాశ్రమాన్ని నిర్వహిస్తూ ప్రముఖ మనందరికీ కూడా తెలుసు గణపతి సచ్చిదానంద స్వామి బెంగళూరులో ఉంటారు. వారు శిష్యులు మనకి కాపుతెంబూరులో చక్కగా దత్తాశ్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారు మన ఒరిస్సాలోను కాపుతెంబూరులోను దివ్య జీవన సంఘంలోను అనేక సార్లు భాగవత సప్తాహాలు నిర్వహించారు. పురాణ ఇతిహాసాల మీద మంచి పట్టు ఉండి పూర్తిగా బ్రహ్మచారిగా ఉన్నటువంటి గురుదత్త ఆశ్రమం కాపుతమ్మూరు శ్రీ నిర్విషానంద స్వామివారు ఇక్కడికి విచ్చేయవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. ఓం సాయిరాం. శ్రీ మన స్పిరిచువల్ కోఆర్డినేటర్ శ్రీ బోయిని కామేశ్వరరావు గారు వచ్చి ఆయనకి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన మందిరంలో ఒక విధంగా చెప్పాలంటే సుందరమైన మందిరాన్ని 1998లో మనం నిర్వహించుకున్నామంటే మూల విరాట్టు చుండూరు శ్రీరామూర్తి గారు, విమలాదేవి దంపతులు. ఈరోజు మన విమలాదేవి గారు 2000 నుండి బాల వికాస్ గురువుగా అనేక సేవలు అందించారు. ఎందుకంటే నేను ఆవిడ కలిసి స్వయంగా మొగిలిపాటులో క్లాసులు, మందిరంలో క్లాసులు అన్ని నిర్వహించున్నాం. ఆవిడ కూడా వేదిక అటువైపు అలంకరించవలసిందిగా శ్రీమతి విమలాదేవి గారిని వినమ్రంగా ప్రార్థిస్తున్నాం. కూర్చోండి స్వామి. విమలాదేవి గారు ఆవిడికి మన జోనల్ బాల వికాస్ ఇన్ఛార్జ్ శ్రీమతి అరుణ్ గారు పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఇంత చక్కని కార్యక్రమం మీ అందరి చేత మనందరి చేత నిర్వహిస్తూ Guru purnima పవిత్రతని మనందరికి కూడా తెలియజేస్తూ చక్కగా చేసినటువంటి శ్రీమతి శ్రీరామ్ శ్రీదేవి గారు కూడా వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వాళ్ళు శ్రీరామ్ కైలాసనాథ్ గారి శ్రీమతి, వేటపాలెం వాస్తవ్యులు. వాళ్ళు ముఖ్యంగా నాకు చాలా ఆనందదాయకం ఏంటంటే మా మిత్రులు విజయనగరం జిల్లా డిస్ట్రిబ్యూటర్స్ ప్రెసిడెంట్ అయినటువంటి శివ వెంకటరమణయ్య గారు, నానాజీ గారు మా మిత్రులు, వాళ్ళ అమ్మాయే మన శ్రీరామ్ శ్రీదేవి. వారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ వారికి పుష్పగుచ్చాన్ని తమ్ముడు సునీత గారు మన బాల వికాస్ కోఆర్డినేటర్ అందించవలసిందిగా కోరుతున్నాం. వెళ్ళండి. సాయీశ్వరాయ విద్మహే.
స్వామీజీకి తిలకధారణ చేయవలసిందిగా మన సేవాదళ కోఆర్డినేటర్ శ్రీ శ్రీనివాసాన్ని కోరుతున్నాం. అదేవిధంగా మహిళలు వాళ్ళిద్దరు కూడా తిలకధారణ చేస్తారు. గంధం రసింహం. ఓం శ్రీలక్ష్మి గారు వచ్చి వాళ్ళకి గంధం రాసి తిలకదానం చేయవలసిందిగా కోరుతున్న మహిళల తరపున, జెంట్స్ తరపున మన శ్రీనివాస చేస్తారు. కూర్చోండి అమ్మా, ఒక్క నిమిషం, ఆ టైం వేరే ఇస్తారమ్మా. శ్రీలక్ష్మి గారు, అదేవిధంగా మిగతా అక్కడ ఉండే గుణగారు, పైశెట్టి గుణగారు, గుణలక్ష్మి గారు, శ్రీమతి ఇందిరా గారు మరియు స్వరూప లత గారు, వీళ్ళందరూ వెళ్ళి మహిళలు అక్కడ అందజేస్తారు దుస్సాలువలు. అమ్మా ఆ షాలు అమ్మా ఇద్దరే చొప్పున రామేశ్వరం గారు కూడా రావాల్సింది. మన సత్యసాయి సమితి పూర్వ కన్వీనర్ మరియు education service trust chairman Shri Rameswararao గారు, కౌంతేడి గారు కలిపి స్వామికి శాలువతో సత్కరిస్తారు.
क्या आदमी है।
సాయిరాం. అదేవిధంగా స్వామీజీకి మన అన్నమాచార్య హరి శరణాగత సమాఖ్య స్థాపకులు శ్రీ వైశ్వరాజు రఘురాం సాయి రఘురామరాజు గారు వచ్చి స్వామికి పండ్లు అందజేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మహిళల వైపున సీనియర్ మహిళలు ఎవరైతే ఉన్నారో సరితి గారు, సూర్య సరితి గారు వచ్చి వాళ్ళకి, అదేవిధంగా మళ్ళా మోహన్ రావు గారు, శ్రీమతి గారు వచ్చి వాళ్ళకి పండ్లు అందజేయవలసిందిగా కోరుతున్నాం. మగవాళ్ళ వైపున రఘురామరాజు గారు.
రఘురామ గారు. అమ్మ మహిళలు, మన సత్యసాయి శక్తి మహిళలు ఎవరున్నా సరే వెళ్ళండి అమ్మా. సాయిరాం. మన స్వామీజీకి ఈ యొక్క కాషాయ వస్త్రాన్ని అందజేయవలసిందిగా మన Sathya Sai education trust chairman, vice chairman Tala Srinivasarao గారు మరియు కార్యదర్శి మల్లా శరత్ గారు. సాయిరాం. స్వామి యొక్క రక్షా కవచాన్ని అందించవలసిందిగా మన మందిరం స్టడీ సర్కిల్ ఇన్ఛార్జి శ్రీ మద్ది కామేశ్వరరావు గారు ఇప్పుడు స్వామి యొక్క రక్షా కవచాన్ని అందిస్తారు. అదేవిధంగా మహిళలు కూడా వాళ్ళకి రక్షా కవచాన్ని అందిస్తారు. అనంతరం వాళ్ళ గురువు గారికి స్వరమందిర సభ్యులందరూ కూడా అక్కడ చిరు సత్కారం చేసుకుంటారు. అనేక భాగవత సప్తాహాలు, అంటే భాగవతంపై వారం రోజుల కార్యక్రమాలు ఎన్నో నిర్వహించున్నారు. మొన్న మొన్ననే మన దివ్య జీవన సంఘంలో కూడా వారు చాలా చక్కగా నిర్వహించున్నారు. కాపుతెంబూరులోను, ఒరిస్సాలోను, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా వారి ఆధ్యాత్మిక ప్రవచనాలు అందించున్నారు. వారు భాగవత భారత మహారామాయణంలో నిష్ణాతులు. వారు కార్యక్రమం ఈరోజు గురువుల గురించి తెలియజేస్తారు. మరలా మనకి ఎప్పుడు అవకాశం దొరికితే మనం భాగవతం మీద కానీ వేటి మీద కానీ మన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవచ్చు. మనందరికి కూడా శుభాశీస్సులు అందించవలసిందిగా శ్రీయుతులు నిర్విషానంద స్వామి వారిని కోరుతున్నాం.
మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మద్రుగామేశనోవతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మద్రుగామేశనోవతు. శరణాగతదీనార్త పరిత్రాణపరాయణం.
శయన ఓం జై జగదీశ హరే. ఓంకార రూపాయ శ్రీ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మంగళ శ్రీ సాయి ఓం జై జగదీశ.